ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం ఇరవైవ అధ్యాయము. శివ బ్రహ్మల వివాదము. గృత్సమద మహర్షి మరలా ఇట్లు పలికెను. శ్రీ మహావిష్ణువు తత్వమును మహత్యమును వివరించు మరొక వివాదమును వినుము. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు కదా. వారిద్దరూ ఒకప్పుడు ఎవరికి వారు తానే ప్రధానుడనని అనుకొనిరి. సర్వలోక కర్తను,
దేవతలకు ఇష్టుడైన అధిపతిని నేనే, మరొకరు నాకంటే ఉత్తములు లేరని ఎవరికి వారే తలచిరి.
ఎంత కాలము గడిచినను వారి వివాదము ఆగలేదు. కాలము గడుచుచూనే ఉన్నది, వివాదము పెరుగుచూనే ఉన్నది. ఇట్లుండగా వారి ఎదుటనొక మహారూపము సాక్షాత్కరించెను. ఆ రూపము అనేక సూర్యుల కాంతి కలిగి తేజోమయమై ఉండెను. అనేకములైన ముఖములు, నేత్రములు, బాహువులు, పాదములు కలిగి సర్వవ్యాప్తమై తనకు తానుగా జనించి సర్వతో వ్యాప్తమై ఉండెను. దివ్యము, మనోహరము, అనంతమునగు ఆ రూపము శ్రీ మహావిష్ణు రూపమని వారు గ్రహించిరి. సర్వమును ఆ రూపమునందే వారు చూచిరి. బ్రహ్మ శివుడు ఆ రూపము చెవులలో ఉండిరి. ఈ విచిత్ర మనోహరమైన అనంత రూపమును చూసి శివ బ్రహ్మలు ఇద్దరును ఆ రూపము తుది మొదలను చూడదలచిరి. ఆ రూపము యొక్క ఆద్యంతములు ఎరిగిన వారే తమ ఇద్దరిలో ఉత్తములని తలచిరి. ప్రయాణమయ్యారు. నాలుగు దిక్కుల క్రిందను పైనను చిరకాలము సంచరించిరి. ఆ రూపమును మొదలును గాని చివరను గాని చూడలేకపోయారు. తాము ఇద్దరమును దానిని కనుగొనుటకు అశక్తులమని గమనించిరి. అప్పుడు ఆ రూపము ఇట్లు తలచిరి. ఈ పురుషుడే జగత్కర సృష్టి స్థితి లయాత్మకమైన కాలస్వరూపుడు, గుణాధికుడు, గురువు, రక్షించువాడు, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, సర్వ ప్రాణులయందు నివసించువాడు, సర్వ ప్రాణులను తనయందే నిలుపుకొనువాడు. మనము వీనికంటే అధికులము కాము, మన వలన ఏమీయో జరుగుటలేదు. ఇట్టి యథార్థ పరిజ్ఞానము కలిగి శ్రీ మహావిష్ణువు ఇట్లు స్తుతించిరి. బ్రహ్మ శివకృత విష్ణుస్తుతి. అనంతమూర్తి, సర్వాద్యము, సర్వాధారము, అనంత ప్రకాశము, సర్వమనోహరము అయిన నీ స్వరూపమును మాకు మరింత ప్రత్యక్షమగునట్లు చేయుము. సర్వాత్మక సర్వేశ్వర సర్వప్రాణి నమస్కృత అనుగ్రహించుము. నీవు సర్వకర్తవు, భర్తవు, నీ తేజం అనంతము. నీవు అందరికినీ అన్నిటికీ ఇచ్చువాడవు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాప్తరూపుడవు. ఇట్లు శివుడు బ్రహ్మ చేసిన స్తుతిని విని శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సహజమైన సౌమ్య స్వరూపముతో వారికి ఇట్లనెను. బ్రహ్మేశ్వరులారా, మీరిద్దరును చిరకాలము వివాదపడుచుండుటచే మీ వివాదమును నిలుపుటకే నేను ఇట్టి విరాట్ రూపమును ప్రదర్శించి తిని.
మీరును నా విరాట్ రూపమును గమనింప అశక్తులై మానసిక వికారమును విడిచి ప్రశాంత బుద్ధులై నన్ను స్తుతించిరి. మీ వివాదమునకు కారణమును నేనెరుగుదును. ఆ వివాదము ఎవరునూ పరిష్కరింపలేరు. సత్వరజ తమో గుణములు ప్రకృతి వలన కలిగినవి. ఆ గుణములకు లోబడిన వారికి యథార్థము తెలియదు. సత్వగుణము నిర్మలము, స్వయం ప్రకాశము, అనామయము. సుఖ సంగముచే దేహిని బంధించును, పరమేశ్వర ఆసక్తిని కలిగించును. రజోగుణము రాగాత్మకమై ఆ శక్తిచే ప్రబలమగును. జీవికి కర్మ ఆసక్తిని కలిగించును. అనగా పరమాత్మ స్వరూప జ్ఞానమును కప్పి ఇహలోకమునకు చెందిన ప్రయోజనములను కలిగించు పనులయందు ప్రవర్తింపచేయును. తమోగుణము అజ్ఞానముచే కలుగును. ఇది జ్ఞానమును పోగొట్టి మోహమును పెంచును. దీనిచే పరమాత్మ జ్ఞాన ప్రయత్నము వెనుకబడును. దీనివలన ప్రమాదం కలుగును.
ప్రమాదమనగా చేయవలసిన దానిని మరచుట. ఆలస్యము అనగా చేయవలసిన కార్యము తెలిసినను శ్రద్ధ సరిగా లేకపోవుట, శ్రద్ధాలోపముచే కార్యనిర్వహణ శక్తి లేకపోవుట జరుగును. నిద్ర అనగా నీ అజ్ఞానము చే చేయవలసిన దానిని వీడి నిద్రించుట. కావున ప్రమదాలస్య నిద్రలు తమోగుణ జీవితములు జీవగుణ త్రయబద్ధుడు కాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొందితిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవరును సాటి. ఇట్టు బుద్ధి ఆలోచన రజోస్తమో గుణముల ప్రభావము.
మీకును ఈ గుణ ప్రభావం వలన వివాదము కలిగి పెరిగినది. మొట్టమొదటనంతయు చీకటిగా నుండినది. పంచభూతములప్పటికీ ఏర్పడలేదు. అప్పుడు నేను సృష్టి చేయుటకై మొదట బంగారపు ముద్దవలె ఉంటిని. తర్వాత నవయవము ఏర్పడినవి. తర్వాత మన ముగ్గురము ఏర్పడితిమి. మన ముగ్గురం సృష్టి స్థితి లయములకు కర్తలమైతిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదట భేదము లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చెను. మరియు బ్రహ్మతో ఇట్లనెను: బ్రహ్మ, నీవు స్వతంత్రుడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు, సర్వ ప్రాణులను సృష్టించిన వాడవు, దేవతలకు ప్రభువువు, వేదములకు స్థానము, అన్ని యజ్ఞములకును అధిపతివి, సర్వలోకములకు సంపదనిచ్చువాడవు, స్వశక్తితోడనే పరమాత్మ యోగమునందున పొందినవాడవు, సర్వరక్షకుడవు, నా నాభి కమలమందు బాలార్కుని వలె ప్రకాశించువాడవు. మనకు భేదము లేదు. ఏకత్వంలోనున్న నేనే అనేకత్వమును పొందితిని. మనమిద్దరము ఒకటే. నీవును నా వలనే సమస్త దేవతలకు పూజనీయుడవు అని బ్రహ్మ మనసునకు నచ్చినట్లుగా తత్వమును బోధించెను అని గృత్సమద మహర్షి జహ్నుమునికి విష్ణు సర్వవ్యాపకత్వమును వివరించెను.
ఇది మాఘ పురాణం ఇరవైవ అధ్యాయం సంపూర్ణం. నేను చేసే ఆడియోస్ మీకు నచ్చినట్టయితే, నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది, వినగలరు. స్వస్తి.